ఊహకు అందని, కంటికి కనబడని, చెవినికి వినబడని కార్యములు. ఊహకు అందనివి, కంటికి కనబడని, చెవినికి వినబడని కార్యములు. దాచితివే సిల్వలో, కాచితివే నీ కృపలో, సమయోచితమైన మేలులతో తృప్తినిచ్చితివే. దాచితివే సిల్వలో, కాచితివే నీ కృపలో, సమయోచితమైన మేలులతో తృప్తినిచ్చితివే. ఊహకు అందనివి, కంటికి కనబడని, చెవినికి వినబడని కార్యములు. దైవ చిత్తానుసారముగా పిలువబడిన వారందరికీ సమస్తము సమకూడి మేలు కలిగించుచున్నదని. దైవ చిత్తానుసారముగా పిలువబడిన వారందరికీ సమస్తము సమకూడి మేలు కలిగించుచున్నదని. ప్రేమతో మమ్ము పిలచితిరి, మీ ప్రేమ మాకు చూపితిరి, మిమ్మును ప్రేమించే భాగ్యమును మీరే మాకు ఇచ్చితిరి. ప్రేమతో మమ్ము పిలచితిరి, మీ ప్రేమ మాకు చూపితిరి, మిమ్మును ప్రేమించే భాగ్యమును మీరే మాకు ఇచ్చితిరి. ఊహకు అందనివి, కంటికి కనబడని, చెవినికి వినబడని కార్యములు. ఊహకు అందనివి, కంటికి కనబడని, చెవినికి వినబడని కార్యములు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అధికమైన కార్యములే చేయుచుంటివి యేసయ్యా. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అధికమైన కార్యములే చేయుచుంటివి యేసయ్యా. వాస్తవంగా కొద్ది కాలము శ్రమలలోని మేముండినను, అధికమైన మేలుల కొరకై శ్రమలు మాకు నియమించితివి. వాస్తవంగా కొద్ది కాలము శ్రమలలోని మేముండినను, అధికమైన మేలుల కొరకై శ్రమలు మాకు నియమించితివి. ఊహకు అందనివి, కంటికి కనబడని, చెవినికి వినబడని కార్యములు.
దాచితివే సిల్వలో, కాచితివే నీ కృపలో, సమయోచితమైన మేలులతో తృప్తినిచ్చితివే. దాచితివే సిల్వలో, కాచితివే నీ కృపలో, సమయోచితమైన మేలులతో తృప్తినిచ్చితివే. ఊహకు అందనివి, కంటికి కనబడని, చెవినికి వినబడని కార్యములు. బీదరాలైన విధవరాలు విసుకకనే అడిగినది, మూర్ఖుడైన ఆ న్యాయమూర్తిచే న్యాయమునే పొందినది. బీదరాలైన విధవరాలు విసుకకనే అడిగినది, మూర్ఖుడైన ఆ న్యాయమూర్తిచే న్యాయమునే పొందినది. విసుకక అలయక ఓరిమితో దేవుని మనము అడిగినచో ఆవశ్యకంగా దేవుడు మనకు అడుగు వాటిని ఇచ్చునుగా. విసుకక అలయక ఓరిమితో దేవుని మనము అడిగినచో ఆవశ్యకంగా దేవుడు మనకు అడుగు వాటిని ఇచ్చునుగా. ఊహకు అందనివి, కంటికి కనబడని, చెవినికి వినబడని కార్యములు. దాచితివే సిల్వలో, కాచితివే నీ కృపలో, సమయోచితమైన మేలులతో తృప్తినిచ్చితివే. దాచితివే సిల్వలో, కాచితివే నీ కృపలో, సమయోచితమైన మేలులతో తృప్తినిచ్చితివే. ఊహకు అందనివి, కంటికి కనబడని, చెవినికి వినబడని కార్యములు.